స్మార్ట్ ఫోను, ఇంటర్నెట్ ఆ రెండు ఉంటే తర్వాత చేసేది బ్రౌజింగే. ఇది పదేళ్ల పిల్లాడి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది. డెబ్బై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు కూడా దీనికి బానిసలు అయిపోతున్నారు. దీని మీద ఎప్పటికప్పుడు కొన్ని సంస్థలు అధ్యయనం చేస్తున్నాయి, అలర్ట్ చేస్తున్నాయి. అంతేకాదు ఇలాంటి వాళ్ళని సైబర్ నేరగాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ట్రాప్ చేస్తున్నారు. తాజాగా ఈ బ్రౌజింగ్ హిస్టరీ ద్వారా సైబర్ నేరగాళ్ళు ఎలా వాళ్ళ మొబైల్స్లో చొరబడి వాళ్ళని బెదిరిస్తున్నారో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో, వాళ్ళ అకౌంట్లు ఖాతా చేస్తు ఖాళీ చేస్తున్నారో అనేది కోకొల్లలుగా కంప్లైంట్లు పెరిగిపోతున్నాయట. తాజాగా ఓ పన్నెండేళ్ల పిల్లాడు ఆడుకుంటూ తన తండ్రి ఫోన్ తీసుకొని ఇష్టారాజ్యంగా ఫోన్ వీడియోలు చూసేవాడట. ఈ పోర్న్ వీడియోలు చూడడం అనే విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించారు. అయినా సరే అతను అలవాటైతే మానుకోలేదు. ఫోన్ ఇవ్వకపోతే తిండి మానేసేవాడట. దీంతో భయపడ్డ తల్లిదండ్రులు మానసిక వైద్యుడి వద్దకు తీసుకొచ్చారు. పూర్వపరాలు విచారించిన ఆ వైద్యుడు అసలు విషయం తెలుసుకొని నివ్వెరపోయాడు. పోర్న్ వీడియోలు చూసే అలవాటు ఆ తండ్రికి ఉండేది. ఇంటికి వచ్చి ఫోన్ పక్కన పెట్టగానే ఆటలాడుకునేందుకు అతని కుమారుడు ఫోన్ తీసుకునేవాడు. ఇంటర్నెట్ తెరవగానే పోర్న్ వీడియోల తాలూకా చిత్రాలు కనిపించేవి. బాలుడు వాటిని చూడడానికి అలవాటు పడ్డాడు. అలాగే ఓ నడి వయసు వ్యక్తికి అశ్లీల చిత్రాలు చూసే అలవాటు ఉంది. వాటిని ఎరగా వేసి నేరగాళ్లు ఆయన ఫోన్ నెంబర్ తస్కరించారు. దాని ద్వారా ఓ మహిళను రంగంలోకి దింపి అశ్లీల సంభాషణ చేయించి దాన్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఇది ఎగ్జాంపుల్గా ఒక రెండు ఫిర్యాదుల్ని వీళ్ళు ఇక్కడ మనకి ఉదాహరించారు. పేర్లు అయితే ఇక్కడ రివ్యూలు చేయట్లేదు, ఎందుకంటే చిన్నపిల్లోడు కదా. అలాగే చేతిలో ఫోన్ ఉంది, అందులో ఇంటర్నెట్ ఉంది కదా అని తోచిందల్లా చూసేస్తే, గూగుల్ ఉందని ఇష్టారాజ్యంగా బ్రౌజింగ్ చేసేస్తే చిక్కుల్లో పడ్డట్టే. ఎందుకంటే మీ డిజిటల్ చరిత్ర అనేది చెరిగిపోయేది కాదు. మన బ్రౌజింగ్ చరిత్ర మనను వెంటాడుతుందన్న విషయం కూడా మరవకూడదు. మన బ్రౌజింగ్ హిస్టరీని దర్యాప్తు సంస్థలు ఎప్పటికప్పుడు వడపోస్తూనే ఉంటాయి. బాలలకు సంబంధించిన అశ్లీల చిత్రాలు చూడడం, పంచుకోవడం నేరం కాబట్టి ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే పోలీసులు వారిని ఇట్టే పట్టేస్తారు. ఉగ్రవాద సంబంధ సమాచారం వెతికిన దర్యాప్తు సంస్థల కంట్లో కూడా పడతారు. అంతర్జాల సంస్థలు కూడా మనం వేటి గురించి వెతుకుతున్నామనే విషయాన్ని గుర్తించి వాటికి సంబంధించిన ప్రకటనలే మనకు కనిపించేలా చేస్తుంటాయి. ఇదంతా మార్కెటింగ్ వ్యూహం. అయితే అడ్డగోలుగా బ్రౌజింగ్ చేయడం వల్ల వ్యక్తిగతంగా అనేక నష్టాలు కూడా జరుగుతున్నాయి. రుణం గురించి బ్రౌజింగ్ చేస్తే ప్రైవేట్ రుణ సంస్థలే కాదు, నేరగాళ్ళు కూడా రుణం ఇప్పిస్తామని చెప్పి మోసం చేస్తుంటారు. ఒక తండ్రి రుణం కోసం బ్రౌజ్ చేస్తే ఆ తర్వాత అతని ఫోన్ వాడిన ఇంజనీరింగ్ కుమారుడికి షూరిటీ లేకుండా లోన్ ఇస్తామంటూ లోన్ యాప్ నుంచి వచ్చిన ఆకర్షణీయమైన ప్రకటనలు, దాంతో రుణం తీసుకుని అప్పుల్లో కూరుకుపోయాడు ఆ విద్యార్థి. ఇంకాగ్నిటో బ్రౌజర్ వాడితే ఎవరికి తెలియదని అనుకుంటారు, అది కూడా తప్పు. బ్రౌజింగ్ హిస్టరీ ఉపకరణంలో మాత్రమే కాదు, సర్వీస్ ప్రొవైడర్ వద్ద కూడా పేరుకుపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే మన బ్రౌజింగ్ హిస్టరీ మన వేలి ముద్ర లాంటిది. మనం ఎప్పుడు ఏమి చూసామన్నది నమోదవుతూనే ఉంటుంది. అంటే చేతిలో ఫోన్ ఉంది కదా అని ఏది పడితే అది చూడకపోవడమే ఉత్తమం. మనకి ఏది అవసరమో అదే చూడాలి. ఎప్పటికప్పుడు బ్రౌజింగ్ హిస్టరీ డిలీట్ చేయడం వల్ల కొంత ప్రయోజనం ఉంటుంది. దీనివల్ల మన ఉపకరణం ఏదైతే ఉంటుందో, మనం వాడే మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ ట్యాబ్లెట్ కానీ, అది మరొకరు వాడినప్పుడు ముందు వాడిన వ్యక్తి బ్రౌజింగ్ చరిత్ర అయితే కనిపించదు. అశ్లీల చిత్రాల మాటున సైబర్ నేరగాళ్లు పొంచి ఉంటారు అన్న సంగతి కూడా గుర్తుంచుకోవాలి. అంతేకాదు, హనీ ట్రాప్ మాదిరిగా పాపప్ మెనూలతో కవ్విస్తారు. వాటిని క్లిక్ చేయగానే అందులో పాగా వేస్తారు. నమ్మకమైన వెబ్సైట్లు మాత్రమే చూడాలి. తెలియని లింకులు వస్తే క్లిక్ చేయొద్దు. వ్యక్తిగత వివరాలు అడిగితే ఇవ్వద్దు. Be alert. ఇది పోలీసులు జారీ చేస్తున్న ఒక హెచ్చరిక.